Agni 24 టాక్స్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. markapur పట్నం డ్రైవర్స్ కాలనీ సంబంధించిన బత్తుల పిచ్చయ్య కుమారుడు బత్తుల మణికంఠ క్రీడారంగంలో దూసుకెళ్తున్నాడు. 200 మీటర్ల పరుగు పందెంలో రాష్ట్ర స్థాయిలో విజేతగా నిలిచి జాతీయ స్థాయి గోల్డ్ మెడల్ సాధించేందుకు ఉవ్విళ్ళూరుతున్నారు. ఇందుకోసం ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో గత కొన్ని రోజులుగా ప్రాక్టీస్ చేస్తూ లక్ష్యం వైపు పయనించేందుకు శాయశక్తులా కృషి చేస్తున్నారు. అయితే ఆర్థికంగా ఇబ్బందులు ఉండడము, అక్కడ శిక్షణ పొందేందుకు సరైన ఆర్థిక స్థితి లేకపోవడంతో దాతల కోసం ఆయన ఎదురుచూపులు చూస్తున్న పరిస్థితి. మట్టిలో మాణిక్యం వలె పెద్దవాడి మండలం బద్వీడి చెర్లపల్లిలో పుట్టి markapur డ్రైవర్స్ కాలనీలో పెరిగి ఇంటర్మీడియట్ సాధన కాలేజీలో చదువుతున్న మణికంఠ విశ్వవిజేతగా జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించేందుకు చేస్తున్న కృషిని అందరూ అభినందిస్తున్నారు. అయితే ఆర్థికంగా కూడా మద్దతిస్తే ఆ యువకుడు క్రీడారంగంలో ముఖ్యంగా పరుగుల రారాజుగా నిలుస్తాడని చెప్పేసి అందరూ కూడా అభిలషిస్తున్నారు. వాళ్ళ నాన్న పిచ్చయ్య గారు కార్మికుడిగా, పలకల కార్మికుడిగా ఉంటూ తనకు వచ్చే కొద్దిపాటి సంపాదనతోటే పిల్లలను చదివించుకుంటూ అదేవిధంగా క్రీడారంగంలో కూడా ఆసక్తిని గుర్తించి ఆ వైపుగా అతన్ని వెన్నంటి అతన్ని ముందుకు నడిపిస్తున్నాడు. markapur పట్టణానికి సంబంధించిన తంగిరాల చిట్టిబాబు, రజనీష్ అనే ఇరువురు వీరికి కోచ్గా ఉంటూ వెన్నుదన్నుగా ఉంటూ అనేక రకాలైన సలహాలు ఇస్తూ మణికంఠకు అన్ని విధాలుగా అండగా ఉంటున్నారు. మణికంఠకు ఆర్థిక సహకారం అందించేందుకు ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా ఆయన పరుగుల వేగాన్ని గుర్తించిన పలువురు క్రీడాభిమానులు కోరుకుంటున్నారు. ఒకసారి మనం మణికంఠ ఎవరైతే క్రీడాకారుడు ఉన్నారో పరుగుల పందెంలో ముందుకు దూసుకుపోతున్న వ్యక్తి, అండర్ 14లో కూడా అనేక పథకాలు సాధించాడు. ఇప్పుడు అండర్ 18లో స్టేట్ లెవెల్లో సెకండ్ ప్లేస్లో ఉన్నాడు, మెడల్ సాధించాడు. ఆ మెడల్స్ ఏమేమి వచ్చాయి ఏంటి అని కూడా మనం మణికంఠతో మాట్లాడి తెలుసుకుందాం.
నమస్కారం, నా పేరు మణికంఠ. నేను అండర్ 14లో నుంచి స్టార్ట్ చేశాను రన్నింగ్, atheltics 100 200 చేశాను. అండర్ 14లో ఉన్నప్పుడు రజనీ సార్ అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళాను. ఎస్పీకేబీలో ప్రాక్టీస్ చేసేవాడిని. అలా అలా ఒక అండర్ 17 దాకా వచ్చినప్పుడు చిట్టిబాబు సార్ వచ్చాడు. కోచింగ్ ఆయన దగ్గర తీసుకుంటా అలా ఇంటర్ సెకండ్ ఇయర్లో atheltics ఛాంపియన్షిప్లో ఇది 200 మీటర్స్ ఫైనల్స్లో సెకండ్ ప్లేస్ వచ్చాను. నేషనల్ స్థాయిలో నాకు గోల్డ్ మెడల్ కొట్టాలని నా గోలు, చిన్నప్పటి నుంచి గోలు. అలా ఇంటర్నేషనల్కి వెళ్ళాలని నా గోలు. ఇలా నాకు కొంచెం సాయం చేస్తే ఆర్థిక సాయం ఈ నెంబర్ కింద ఉన్న నెంబర్కి నాకు కాల్ చేసి చెప్పండి. Thanks. Ramakrishna విద్యాలయంలో నేను ఫస్ట్ నుంచి ఫిఫ్త్ దాకా చదివాను. అక్కడ నాకు sports మీద ఇంట్రెస్ట్ వచ్చింది. సిక్స్త్కి బాయ్స్ హై స్కూల్కి వచ్చాను. అలా ఇంకా ఇంటర్ 10th అయిపోయినామంటే ఇంటర్ జాయిన్ అయ్యాను. ఇంటర్లో ఇంకా ఫస్ట్ ఇయర్ అయిపోయింది. ఇంకా సెకండ్ ఇయర్కి ఇలా అయిపోయింది, సెలెక్షన్ అయిపోయాను.
నమస్కారం, నా పేరు తంగిరాల చిట్టిబాబు. నేను ఎస్ఎస్బి ఫిజికల్ ఇన్స్టిట్యూట్ కోచ్ను. అదేవిధంగా ఇటీవల జరిగిన అథ్లెటిక్స్లో బత్తుల మణికంఠ అనే అబ్బాయి స్టేట్ లెవెల్లో సెకండ్ ప్లేస్ 200 మీటర్స్ సాధించి నెక్స్ట్ ఎస్జిఎఫ్కు స్పోర్ట్స్కి గోల్డ్ మెడల్ కొట్టడానికి నిన్న జరిగిన మీట్లో కూడా నేషనల్ లెవెల్ వచ్చి టైమింగ్ చేశాడు. ఖచ్చితంగా బాబు వచ్చేసి నెక్స్ట్ నేషనల్లో గోల్డ్ మెడల్ కొడతానని ఆశిస్తున్నాను. అదేవిధంగా తనకు ఆర్థిక పరిస్థితి వల్ల సరైన స్పైక్స్ కొనుక్కోవడం వల్ల కానీ, సరైన స్టార్టింగ్ బ్లాక్ కొనుక్కోవడం కానీ, అతనికి కొంచెం ఆర్థిక పరిస్థితి ఉండడం వల్ల పై స్థాయి పోలేకపోతున్నాడు. అతను చాలా స్కిల్స్ ఉన్నాయి. ప్లస్ వచ్చేసి అతను చేసే ఈవెంట్లో ప్రతి వాళ్ళు వచ్చేసి ఏజీ మార్పించుకొని వీళ్ళకన్నా పెద్ద వయసు వాళ్ళతో పోటీ పడుతూ అతను జెన్యున్గా తన ఏజ్లో పార్టిసిపేట్ చేస్తుండు. ఇట్లా ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తే అతను ఇంకా ఇంటర్నేషనల్ స్థాయి కూడా పోవడానికి అతనికి అవకాశం ఉంది. ఆ విధంగా చేయడానికి అతను ఎంతో కృషి చేస్తుంది కాబట్టి ఆర్థికంగా మీరు అందరూ ఆదుకుంటారని మనవి చేస్తున్నాం. నమస్కారం.
Thank you for watching Agni 24 talks. ఇలాంటి క్రీడాకారులను అభినందించేందుకు మీ అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాము. మణికంఠ ఇచ్చిన మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు ఆర్థికంగా సపోర్ట్ చేయాలని కూడా అగ్ని టీం కోరుకుంటుంది. Thank you.